ఎట్లుంది మొత్తానికి దేవరా?
స్టోరీ బాగుంది. మళ్ళా స్టోరీ బోరు కొట్టేది లేదు.
స్టోరీ బాగుంది. మరి సినిమా పోవడానికి కారణం ఏం పోయిందని ఎట్లా అంటున్నావు?
పోయిందంటే జనాభాకు ఫ్యాన్స్కు ఊపు లేకుండా చేసినాడు.
ఆ,
హోప్స్ లేదు,
ఊపు లేకుండా చే- సినిమా.
ఊపే లేదు సినిమా అరిసినంత ఊపు లేదు.
ఉమ్,
మళ్ళా సినిమా పరంగా పోతే బాగా స్టోరీ పట్టకపోయినాడు, సాగించినాడు. అయినా లేచిపోయి అనేంత లేదు, థియేటర్ లేచి బయటకు వస్తామనేంత ఎట్లా అంత బోరుగా
ఉమ్. అసలు జనాలు లేచిపోయేంత బోర్ అయితే కాదు.
లేదు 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 లేదు.
ఉమ్,
అప్పుడు సాగిపోయినాడు. పంట ఆయుధాల కోసము, ఆయుధాల కోసం అంతా బాయిల్లో ఆయుధాలు ఉంటాయి చూడు, మళ్ళీ ఇంటికి ఊరికి రావాలని నాలుగు ఊర్ల మధ్యలో పెట్టినాడు.
సినిమా అంతే. ఆ, ఆ,
ఆయుధాలు మాకు రావాలంటే పోటీకి గెలిస్తే ఆయుధాలు మెరం చేసుకుని ఆ ఊరు బండి పెట్టినాడు.
ఆహా.
అట్లా పెట్టుకొచ్చినాడు. అది స్టోరీ అంతా అదేగా.
స్టోరీ అది అంతా. మధ్యలో స్మగ్లింగ్ అది ఇది ఉంది.
అది వాళ్ళ వాళ్ళకే సెట్ కాదన్నమాట. ఆ బ్యాచ్ ఆ బ్యాచ్ వీడు కా
ఆ ఊర్లో ఉండే ఊర్లో ఊర్లకే ఊర్లో.
అంతా కలిసి చేస్తున్నారు స్మగ్లింగ్. చేపల వ్యాపారం చేస్తే వెతకత్తాంటారు, తెలియదు వీళ్ళకు.
ఆ,
ఒక బార ఆ ఊరోడు చచ్చిపోతాడు, ఆ బాంబులు అన్ని పెట్టింటారు స్మగ్లింగ్. అది వాడు ఎస్ఐ గారు చెప్తాడు, మీరు చేసే పనికి రా చేపలు అమ్ముకోండి అంటే విమ్మస్తున్నారు దొంగ నా కొడుకులారా, దొంగలని కొడుకులారా అని అది బాగా పెట్టాడు. మీ పూర్వీకులు బాగా చెర్లు చేపలు పట్టుకోమని ఇచ్చిండేరా తాతలు, మీరు ఇవి పెట్టుకొని పడవలన్నీ మోస్తున్నారు, ఇట్లా బాంబులు పెట్టి ఎంతమంది చంపుతున్నారని వాళ్ళని అనబడతాడు వాడు ఎస్ఐ గారు పడవలో.
ఆ,
అప్పుడు జూనియర్గా మారిపోతాడు, ఈ పని నాకు వద్దు అని వాళ్ళు మారరు.
ఆహా.
మిగతా వాళ్ళు నువ్వే అంటే చెప్పి మేము అని వాళ్ళు వస్తాను. అది వాళ్ళు స్మగ్లింగ్ చేస్తే లీడర్లు ఉంటారు, దీన్ని డివే చంపేయండి అక్కడ ఒక పీడ తెగిపోతుంది మీరు చేసుకోండి అని చెప్తారు అనమాట.
ఉమ్, ఉమ్.
వాళ్ళు చంపే వాళ్ళు చంపాలని చూసి వీళ్ళు చేస్తే వాడేం చేస్తాడంటే భయం ఉండాలి నా కొడుకులు, కానీ అందరినీ చంపేసి గుండుకు రాసిపోతాడు అనమాట. నేను ఉండాను
నేనుండాను ఇంగాను అని.
ఇంకో ఉండాను సావలేరా అని వాడప్పుడు అది చంపుకో వాడే పొడుచుకున్నాడో తెలియదు. అది అదే వాడు అప్పుడు పోతాడు అనమాట. అదే పోవడమే.
మొత్తం మీదకి పెద్ద NTR ఒకరిని చంపడం అనేది సినిమా పోయింది
అది ఊర్లో లేకుండా పోతే వాడు భయంతో ఉంటారు నాయలు, వాడు వస్తాడేమో చంపుతారని. చంపేకి వాడు దొరకడు, బతికి పోయినాడో ఉన్నాడో కూడా తెలియదు. ఒక పాసి చూపిస్తాడు, వాళ్ళ అమ్మాయి బాగాలేకపోతే వస్తాడు వాడు ఊర్లోకి వచ్చి వాళ్ళ అమ్మాయిని చూస్తే ఈయన కనుక్కుంటారు. మళ్ళీ వాళ్ళను తప్పించుకొని పోతాడు. అప్పుడు ఇంకా ఆ పోవడంలో వీళ్ళు చంపినారా వాడిని, వాడే పొడుచుకున్నాడా అని దిక్కు తెలియదు మనకు.
జనాలకి. ఆ,
వాడు తప్పించుకొని ఊర్లో వెళ్ళిపోతాడు వాళ్ళ అమ్మాయిని చూసి. అప్పుడు వాడు పిల్లగాడు కొడుకు అనేది ఇట్లా కావాలి మా నాయన మాదిరి ఉంటాడు, వీడే పొడిచినాడా నేను ఇట్లా కావాలనేది నా ఐడియా.
కొడుకు.
కొడుకే వాడు పిల్లప్పుడు ఉంటే అది పిచ్చి పట్టింటుంది అనుకోడు, అమాయకుడు అనమాట, రెచ్చగొడతా ఉంటుంది ఆమె అట్లా పిడుకు అట్లా వాడు వాడి కళ్ళ మనసులో మిగిలిపోతా అంటది అనమాట. మా నాయనే లేకపోతే నేనైతే అన్నట్లు ఈడే పొడిచినాడా వాడే పొడుచుకుని దిక్కు తెలియలే.
శ్రీదేవి కూతురు మొత్తానికి బాగుందంట కదా.
బాగుంది కథ రూపంగా బాగా అంత టెన్షన్ అయినా కథ బాగా అర్థమవుతుంది. కథను బాగా పట్టుకొచ్చినాడు.
కథ బాగా పట్టుకొచ్చినా వాడి సినిమా ఆడబోయింది.
సినిమా ఇదే చెప్తాను, పాట లేదు,
ఆ.
పాట లేదు. ఒక పాట ఉంది సింపుల్ ఐదు సెకండ్లు. ఇంకా పైట్లు అంటావు స్లోగా పట్టకపోయినా స్లోగా పట్టుకొస్తున్నాడు, భారీగా పెడతాడు, మళ్ళా రెండు దాంతో స్లో
అంటే ఫస్ట్ పైకి బాగా ఫుల్గా ఎక్కిచ్చేస్తాడు, మళ్ళీ తగ్గించే.
తగ్గించేస్తాడు.
ఆ.
ఈయన కామెడీకి పెట్టినాడు కొడుకును. కామ్ దెబ్బలు తినేది ఏదో అట్లా కలిపేగా అమాయకని పెట్టినాడు.
కొడుకును కామెడీ పెట్టినారా? ఓన్లీ అమాయకుని మాదిరి.
వాడు రైంజ్ వాడు చేస్తా అంటాడు వాళ్ళ మాదిరి వాడే అని చూపిస్తారు. మళ్ళా వాడు నటిస్తున్నాడని మన క్లాస్లో
ఆహా, పెద్దోడే చిన్నోని మాదిరి నటిస్తున్నాడు అని.
నటిస్తున్నాడు అని ఆడ చాలా వరాగా ఉంది. వాడిని ఎట్లా ఇంకా పోయినోడు పోయినేసి ఈయనే రైంజ్ చేస్తుంటే పోవు.
ఆ,
రైంజ్లో పెట్టినాడు ఈయనేమో, వాడు పోయినాడు పెద్దోడు తండ్రి పోయినాడు ఈయనేం పెట్టినాడు. కానీ వీడు ధైర్యంతో చేస్తున్నాడా కన్ఫ్యూజ్ చేస్తాడా మనకు అర్థం కాదు,
మనకు అర్థం కాదు. సో క్లారిటీ లేదు,
క్లారిటీ లేదు. అదేంటనేది కామెడీగా దెబ్బలు తింటాడు, మళ్ళీ కామెడీగా మమ్మల్ని సీరియస్గా కొడతాడు.
క్లారిటీ లేకుండా పోయింది.
పోయింది అది. మళ్ళీ నాగం చూస్తేనే స్టోరీ రకంగా బాగా అర్థమవుతుంది, ఉనికనే అర్థమవుతుంది స్టోరీ.
హిందీ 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 వైపు చేసినాడు కదా వైప.
వాడు బాగా చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు వాడు.
అవునా?
విలన్ టైప్లో బాగా చేసినాడు. బాగా వాడు బాగా యాక్షన్ టైప్ బాగా బాగా పెట్టినారు వాళ్ళు. ఫైట్లకు కానీ నడకు కానీ పంచి కానీ అంత పాటు బాగా అదిగా మంచి బాగున్నాడు వాడు.
ఉమ్.
ముక్కు ముఖం బాగున్నాడు వాడు, అన్ని రకాలు చేసినాడు వాడు. అన్నీ సెట్ అయినాడు, సెట్ అయినాడు.
తెలుగు వాళ్ళకి సెట్ అయిపోయినాడు, సెట్ అయినాడు,
అది కనుక్కొని చూస్తున్నాడు రైంజు అనేది అన్న మాట మగం ముక్కు అప్పుడే వాడు తెలుగులో కలిసిపోయినాడు.
పిల్లలకి కలిసిపోయినాడు.
వాడిని ఏం లేదు అప్పుడు కనుక్కో ఇళ్ళను చేస్తున్నప్పుడు మనం అప్పుడు వాడిని ఏమాత్రం కూడా బాగా మన తెలుగులో వాడే మాత్రం నిలబడినాడు.
అవును. మొత్తానికైతే సినిమా మధ్యరకంగా ఉంది అని అంటాం.
నాకేం నా వరకేం మధ్యరకంగా కనపడుతుంది ఇంకా చూడాలి.
ఉమ్.
అది వారం పోతే పది రోజులు పోతే ఆ రేంజ్లో వస్తుంది అనేది తెలుస్తుంది.
ఏందనేది తెలుస్తుంది. ఒక రోజు రెండు రోజులకు తెలీదు.
ఇప్పుడేమా ఇప్పుడు నాకు మనకు తెలిస్తే ఇప్పుడు నువ్వు అంటాను అప్పుడు నువ్వు చూసినావు మనోళ్ళు మనోళ్ళు అభిమానులే ఏరా ఇట్లా అంటున్నారు అని అందరూ కలిసిన వాళ్ళంతా బాబా మామూలే అంటున్నారు.
అవు. ఆ.
అప్పుడే మనోళ్ళు రోజు ఇంకా పొగిడే రకం సపోజ్
లేస్తారు పైకి.
అదే రెండు నిమిషాలు అంటే ఇంకా రేంజ్లో ఉన్నది. ఇంకా ఒక దఫా నాలుగు దఫాలు చేసే వాళ్ళు ఉన్నారు, ఒకడేమో ఒక రుద్దురు రెండు దఫాలు చెప్తున్నారు ఇప్పుడు కానీ అది
మొత్తానికి ఆటోలు వేసుకొని వచ్చి కూడా సినిమాలు చూస్తున్నారు అయితే
పల్లె నుండి సన్నగొచ్చిందా అబ్బో రామ, మనల్ని టౌన్లో తక్కువయా స్వామి, పల్లెళ్ళు ఎక్కువ.
పల్లెలలో. అవునా? పల్లెల్లో ఎక్కువ వచ్చినారు
ఎట్లా పల్లెల్లో ఎక్కువ నాలుగు పిల్లగాళ్ళంతా పొద్దున్న వచ్చి సాయంత్రం వరకు కాసుకున్నారు. నైట్ ఆటకు నైట్ ఆటకు చూడు ధర్మపూరు, రావుల చెరువు, చుట్టూ ఇట్లా పల్లెలు పల్లె పిల్లగాళ్ళంతా పొద్దున్న పదిన్నరకు వచ్చి సాయంత్రం నైట్ ఒంటి గంట వరకు మెలుకున్నారు బార్లోనే.
టికెట్ల కోసం, నైట్ ఆట కోసం, రాత్రి ఆట కోసం. ఈ చుట్టూ పల్లెలన్నీ
ఫ్లెక్సీలు ఎట్ట కట్టన్నారు లోపలికి.
కట్టేదానికి, ఫ్లెక్సీలు కట్టేదానికి.
యా ఎగిరే కదా కట్టే కాదు, చిన్న మామూలు అంతా ఇంత మన NTR కదా తాకు పెట్టారు మొత్తం మెట్టుకొని
ఆ, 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 బ్యాచ్ అంతా బ్యాచ్ అంతా.
బ్యాచ్ ఒక బారు గ్యాంగ్ వస్తుంది దాంట్లోకి మంజలి మాటుకుంటాను. ఆ హంగామా చూసి మాకు అంటే చూసే వాళ్ళు వస్తున్నారు.
ఎప్పుడు రాత్రి ఆటకు పోయింటివా నువ్వు?
నైటే ఒంటి గంట
ఒంటి గంట. ఎన్ని గంటలకి ఇంటివి?
ఒంటి గంట అంటే ఒకటి రెండు మూడు నాలుగు గంటలకు వచ్చింది. మూడు గంటల సేపు ఉంది.
మూడు గంటలు. మూడు గంటల సేపు ఉందా సినిమా?
మూడు మూడు ఉంది.
మరి అంతసేపు ఉంటే బోరు కొట్టదా?
అదే నేను అంటాను కదా, మళ్ళా మూడు గంటల సేపు ఉంది అంటే ఒక ఐదు నిమిషాలు తక్కువ, ఐదు నిమిషాలు పది నిమిషాలు తక్కువ, మూడు గంటల సేపు ఉంది.
ఉమ్. అంటే NTR ను చూసే పోతారులే జనం అంతా.
అది చూసి వాడిని మళ్ళీ వాడిని డ్రెస్సులు దానికి తగ్గి అన్ని రకాలు పెట్టినాడు.
ఎన్ ఆ,
నేనేమంటానంటే రైజ్ చేసి తగ్గుతున్నాడు, రైజు మళ్ళీ తగ్గడము, మళ్ళీ రైజ్, అదే రైజులోనే ఫస్ట్ హాఫ్ అన్న ఫస్ట్ హాఫ్ సూపర్.
అవునులే.
మళ్ళా ఆ ఫస్ట్ హాఫ్ అట్టు తిప్పినా బాగుండు, ఫస్ట్ హాఫ్ బ్రహ్మాండం ఉంది.
అవునా? ఆ.
పెద్దది
సెకండ్ హాఫ్ తగ్గింది
తగ్గింది, తగ్గించితే కామెడీగా పెట్టి భయంతో పెట్టి టైట్లో అట్లా
మొత్తానికి. సిన్ని సిన్ని NTR రెండో అని కొంత వాడిని పవర్ఫుల్ లేకుండా చేసినారు.
పెట్టేసినాడు.
పవర్ఫుల్ లేకుండా పెట్టేసినారు.
దాంట్లో ఇప్పుడు చూడు ఫస్ట్ హాఫ్లో పార్ట్ వన్ జూనియర్ కానీ పెట్టినాడు. దాంట్లో సెకండ్ హాఫ్లో కనీసం మూడు గంటల సేపు ఉంది, రెండు మూడు పాటలు మధ్యలో మన ఇస్తే చిన్నోనికి పెద్దోనికి వద్దులే, చిన్నోనికి
ఆ, ఆ. పాటలే లేవా?
ఒక పాట ఉందంటే
అయ్యా,
అది ఆ పాట ఇన్నేం లేదు, టీవీలో చూపించే పాట లేదు, పాట లేదు.
టీవీలో చూపించే పాటలే.
అది ఈరోజు బాగుంది, ఒక పాట చూపిస్తాను కానీ లేదు లేదు ఈరోజు.
ఆవిడ janvikapoorకి NTR కి పాటలే లేవా? ఊరివే ఒక పాట కూడా ఒకటే.
లేవు లేవు. ఒక పాట ఉంది అంతే, అదే మూడు నిమిషాలు పెట్టినాడు పాట పెద్దగా.
అవునా? సినిమా మొత్తానికి మూడు పాటలు నాలుగు పాటలు ఉంటాయి
అవి ఏంటో అన్ని స్లో పాటలు, అవన్నీ ఏంటో జాతర కాడ చిన్న చిన్నవి
అంతేగాని హీరో హీరోయిన్ పాటలు లేవు.
లేవు. నేను అదే కదా అంటాను, అది లేవు.
ఈ- హీరో హీరోయిన్ పాటలు లేవు. వారిని అబ్బా,
నేను అదే అంటాను కదా సినిమా అంతా ఆ పాట లేవనే కదా.
అంత పెద్ద హీరోయిన్ తీసుకొచ్చి పాటలు లేకుండా చేసినారా?
ఓ ఒక పాట పెట్టినా మూడు నిమిషాలు అంతే టాప్.
ఆ, అంతే. హీరో హీరోయిన్ అనుకుంటే సినిమా మొత్తానికి అది ఒక పాటే.
లేనే లేవు లేవు లేవు.
హై.
నేను అదే కదా అంటాను. అది చిన్న అంత హీరోని జంకచ్చి పిల్లగాలంతా అంత ఉండేవాళ్ళకు ఆ పాటలు లేకుండా చేసినారంటే లెక్క వేసుకోవాలి.
ఆ,
అదే కదా నేను అంటాను కదా.
కథ మీద పోయినారు కానీ పాటల మీద పోయినలే.
లే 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 పాట మీద వచ్చిందిలే.
పాటల మీద పోయినలే.
నేను ఏమన్నా పెద్దోనికి వద్దులే, చిన్నోని చూపిస్తా సెకండ్ హాఫ్లో మనం పెట్టి ఒక రెండు మూడు పాట బా
ఆ,
నువ్వు తగ్గించి స్టోరీ సాగిపోకుండా ఇవి డిసింది ఎట్లుండు లాస్ట్ చూపులో.
అవు.
ఇప్పుడు మనం మన కల్లా ఏమి రెండు పార్ట్లు ఉన్నా లాస్ట్లో యొక్క ఊ అంటారు, ఓ ఫైట్ ఉన్నా అబ్బా అంటారు, భారీ ఫైట్.
ఆ, ఆ.
ఫైట్ ఇప్పుడు పాటలకు తగ్గి ఫైట్లకు ఉంది, ఆ ఫైట్ కూడా పెట్టు నువ్వు.
ఫైట్లు కూడా లేవు సిన్నోనికి.
చిన్న అనుకున్నా స్లో అవే కామెడీగా
కామెడీ.
మబ్బు తీసినాడు బ్యాంక్ అనుకో సినిమా అంతా మబ్బే అంత జాతర నైట్ దేవర కాడ ఇదే టీమర్లో
సినిమా అంతా మబ్బుకు తీసి. ఆ, పడవలు
గుడి మబ్బులో మబ్బులో గుడి బయట కాడ పోతే దాంట్లో నీళ్ళలో నైటు లోపల
నీళ్ళల్లో, లోపల నీళ్ళు, పగులు నీళ్ళల్లో, ఆ, రాత్రి నీళ్ళల్లో, పగులు గుళ్ళో.
గుళ్ళో గుళ్ళో లైట్కు లైటింగ్లో వెళ్ళిపోయి ఆడన్నా మనం బాగా తింటే ఇప్పుడు ఉంది అదే సింహాద్రి అవన్నీ ఎట్లా స్క్రీన్ పైన అంత మబ్బుకు మబ్బు సినిమానే అది.
ఆ, ఉమ్, ఆ, మబ్బు సినిమా అంతా
అన్ని టీమర్లోనే. ఇంకా టీమర్ కాకపోతే గుళ్ళో లైట్లు వేసి
గుళ్ళో. ఆ రెండు చోట్లే అంతే, బయట ప్రదేశాలు ఎక్కడ ఏంది చూపించింలే.
అంతే. ఆహా, లేదు లేదు లేదు
ఇండ్లు వాకిండ్లు.
ఆహా లేవు అన్ని గుడిసెలో అవే గుడికాడే.
ఆ,
చూస్తే నువ్వు అర్థమవుతుంది, చెప్పేది అది చూడాల.
చూడల్లా.
చూస్తే మళ్ళీ కథ రూపంగా ఏమో నాకు నచ్చింది, ఆ కథ బాగుంది.
కథ బాగుంది మళ్ళా.
ఆ కథ తగ్గట్టుకు కథ బాగుంది. ఆ కథ తగ్గట్టుకు కొంచెం ఇవి పెట్టినా స్టోరీ చెప్తాను బోర్ వచ్చి లేసేట్లే కాదు, బయట పోదామంటే మిస్ అయిపోతుంది, మిస్ అవుతాము స్టోరీ అన్నట్టు పుట్టినాడు.
ఉమ్. ఆ సెకండ్ పార్ట్ ఏమన్నా కొంత తీసుకురావచ్చు నీట్గా.
నీట్గా
ఉమ్? సెకండ్ పార్ట్ బయటికి రావచ్చు. ఇది ఇప్పుడు ఉండే అనుమానాలన్నీ ఆ సినిమాతో వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి ఇది అంతే అంతే కదా జరిగింది నువ్వు చెప్పినట్లా.
ఉమ్. ఆ?
అదే దాన్ని టూను పెడితే ఇవన్నీ పోయి దాన్ని ఇది పడచ్చు, దాంట్లో పోతాయి.
ఆ, ఆ. దీంట్లో ఉండే అనుమానాలన్నీ దాంట్లో వెళ్ళిపోతాయి.
అయినా వాడు నాకు అడుగుతాను, ఇప్పుడు వాడే కదా శ్రీమంతం తీసినాడు కదా, శ్రీమంతుడు తీసినాడు చూడు,
ఆ? ఆ, శ్రీమంతుడు తర్వాత ఆ, చాలా సినిమాలు తీసినాడు, మంచి సూపర్ హిట్ ఇచ్చినాడు ఇచ్చినాడు.
వచ్చినాడు. మళ్ళీ వాడు అంత ఇళ్ళల్లోనూ అంత హీరోను ఎట్లా పెట్టరు నాకు అదే జూనియర్ అంత పెద్ద హీరో నేమో ఇళ్ళనేమో భారీ పెట్టినాడు, పసలేదు,
ఆ, ఆ, అంత పెద్ద హీరో. ఉమ్, పసలేదు. విలన్ కూడా పసలేదా?
ఇళ్ళలు కూడా పసలేదు.
అయ్యా.
వాళ్ళు కూడా నడుస్తాంటారంటే ఎంత అంతే ఇంకేం దాన్ని సెకండ్ హాఫ్లో చిన్నోనికి వాడు భయపడతా అంటాడు, వాళ్ళు బిరుగా ఇట్లా పెట్టుకుంటూ వచ్చినాడు.
ఆ, సెకండ్ హాఫ్లో అంతేగాని పోటా పోటీ అనేది.
ఆహా లేదు లేదు లేదు, పెద్దోని ఫస్ట్ హాఫ్లో పెట్టినాడు పోటా పోటీ.
ఆ, పోటా పోటీ.
వాళ్ళతో అంత కమెంట్ ఉన్నా కూడా వాళ్ళను అది తీసుకొని కొట్టి పని చేయకూడదని కోసి దొమ్మలు కాడ పెట్టినాడు వాడు పెద్దోని బాగా.
ఆ,
సెకండ్ హాఫ్లో డబ్బులు ఎక్కువ పెట్టినాడు కొడుకుని పెట్టి.
కొడుకుని పెట్టి.
వాడు పోతాడా ఊరు పెట్టి నేను లేనా ఉన్నాను నేనని. సెకండ్ హాఫ్ ఇప్పుడు ఎత్తకేసినాడు కొడుకును.
ఆ,
అది చాలా పెట్టుకుని వచ్చినాడు. అదే పెద్దోడే పోయి వీడే చిన్నోడే మళ్ళీ అదే పొజిషన్లోకి వస్తాడంటే వద్దు. వాడు ఫాస్ట్ వాడు అవుతున్నాను మరి అన్ని సినిమాల్లో చెప్ప మళ్ళీ వాడు కొడుకు వచ్చినాడని మిర్చిని ఎట్లయితుందని వేరే టైప్లో పట్టుకొని ఈ టైప్లో తిప్పినాడు వాడు.
ఉండు. అవు. ఆ.
అట్లా ఆ సినిమాలు కాకుండా ఈ రకంగా తిప్పొచ్చున్నాడు.
మొత్తానికి డైరెక్టర్ తప్పు ఉందా లేకపోతే హీరో తప్పు ఉందా?
చూడాల, చూస్తే మీకు తప్పు ఉంది, డైరెక్ట్ తప్పు ఉంది, డైరెక్ట్ తప్పు తప్పు మీదే ఏం లేదు, డైరెక్ట్ తప్పు అది.
ఆ? డైరెక్టర్ తప్పే ఉందంట.
ఇప్పుడు మన కల్లా వచ్చేసి మైండ్ నువ్వు చెప్పినట్లుగా హీరో సావకూడదు, సావకూడదు.
ఆ. హీరో సావకూడదు. ఆ.
హీరో చూపిస్తే ఆ సినిమాలకు ఉంటే అలవాట, వీళ్ళను పగలగొట్ట ఇలా
లేదు, తమిళ సినిమాలకైతే గిన హీరో చచ్చిపోయినా ఒప్పుకుంటారు కానీ తెలుగు సినిమాలకి హీరో చచ్చిపోతే ఒప్పుకోరు.
ఒప్పుకుంటే ఇక్కడ మనకల్లా ఒప్పుకోరు, అది వాస్తవం, ఒప్పుకోరు.
ఒప్పుకోరు.
ఆ సినిమా అయిపోయింది ఇంకా ఉంది అనుకోవాలి లాస్ట్ సీన్లో టక్కని నాకు ముజా చూపిస్తాడు అక్కడ.
ఆ, చేపిస్తాడు.
ఇంకా జనమంతా ఉంది కథ కళ చూపిస్తారు వాళ్ళు ఆయనది ఇప్పుడు ఏడ్చేది అవన్నీ ఇంకా అట్టుంటే ఏమన్నా జరిగి ఎట్ట జరిగింది చూపిస్తాడు అనుకున్నాము, అది బంద్.
ఆ, బంద్.
జగ్గానే ఏదో పోనే వాళ్ళే ఉంది జగ్గును ఓనర్లు అంతా ఓనర్లు వచ్చింది.
ఆ, ఎవరు?
నేను వస్తుంది నీకు ఎట్లా నాకేం నచ్చలేదన్నా అంటే మార్కెట్లో ఉంది అంటే స్టోరీ పరంగా బాగుంది అని, స్టోరీ మళ్ళీ బాగుంది.
ఉమ్, ఆ.
చేపల గురించి వాళ్ళ బాయిల గురించి చెప్ప
అంత బాయల గురించి ఎక్కువ.
అది అడవిరాముడు చూసినావు కదా, అది అదే వాల్మీకులదే కదా.
ఉమ్, అడవి రాముడు. ఆ,
ఆ టైప్లో తిప్పాలని చూసిన, ఆ టైప్లో తిప్పినా బ్రహ్మాండంగా ఉండు. గుడ్డి ఆమెను పెట్టినారు,
ఆ. ఎవరిని?
గుడ్డి ఆమె చెల్లెలు అడవిరాములో అద్దె పెట్టినాడు.
ఆ, ఆ, ఆ.
ఇది సేమ్ అడవి రాముడు.
అడవి రాముడు గుడ్డామ మూగామ్మ.
ఆ ముగాయమ్మ, ఈమె ముగాయమ్మ గుడ్డాయమ్మ సేమ్ అట్లే.
మూగామ్మ. ఆ,
ఒకసారి బాగా చూడొచ్చు, స్టోరీ పరంగా అన్ని రకాలుగా బాగా చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు బాగా ఫ్యామిలీ విధంగా, ఫ్యామిలీ బాగా ఫ్యామిలీకి అందరూ బాగుంటుంది.
ఒకసారి చూడొచ్చు. ఉమ్. ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీ అందరూ పోవచ్చు.
మళ్ళా పిక్చర్లో మళ్ళా ఇట్లా అలా ఏ విధంగా లేదు, బాగా ఫ్యామిలీ టైప్లో తండ్రి కొడుకులు ఇట్లా కథ బాగుంది.
కథ బాగుంది.
కథ మళ్ళా పేరు పెట్టలేదు.
ఉమ్.
మనకి ఏమంటే ఫైట్ మన హీరోకి హీరోకి ఫై ఫైట్లు ఉన్నాయి అంటే పాటలు పాటలు డైలాగు అంతా డైలాగులు ఆడాలి పెట్టినారు బాగుందా, ఇంకా కొంత పవర్గా ఆ దగ్గర ఆ హీరో ఏరే హీరోలు పెట్టకపోయినా ఏం పర్వాలేదు, హీరోకు ఉండాలని
పాటలు ఫైట్ పెట్టింటే బాగుండు. ఉమ్. NTR ఉండాలే, NTR లేకోకుండా జనాలు ఒప్పుకోరు.
ఉంటే అదే ఒప్పుకోరు. అదే మైనా జరుగుతుంది, అదే భారీగా డైలాగులు భారీ లేకుండా మామూలుగా ఆడాడ డైలాగులు పవర్ఫుల్గా ఇడిసల్లా.
NTR ని భారీ డైలాగులతోనూ పెద్ద ఇదితోనూ చూసి జనాలు
సేమ్ అడి రాముడు ఎట్లో ఆ టైప్లో ఉండాల్సింది. మళ్ళీ ఆ రకంగా తీసిన కూడా సూపర్ హిట్ బొమ్మ సేమ్ అదే.
ఉమ్, అడవిరాముడు మాదిరి.
దాంట్లో మూగాయమ్మ, దీంట్లో కళ్ళు ఉండవు.
ఆ.
మన పెళ్లి చెల్లి శ్రీకాంత్ శ్రీ శ్రీకాంత శ్రీకాంత్ చెల్లెలు కళ్ళు ఉండవు.
పిల్లలకి కళ్ళు ఉండవు.
ప్రాణం జూనియర్ అంటే వాడే పని చేసేది అంతా. వాడిని చంపాలనుకుంటారు అప్పుడు. అప్పుడు ఆ పాట ఒకటి పెట్టినారు, అది ఏదో మామూలు స్లో పాట, అడుగురాము అట్లా పెట్టి చూసినా కూడా అది అట్టే నడిపినా కూడా కాకత బ్రహ్మాండం.
ఆ,
ఆమెదే ఆయన నడిపినా కూడా స్టాప్ చేసి ఈమె నడిపినా కూడా ఉండు మిక్సింగ్ మిక్సింగ్ పెట్టుకుంటూ వచ్చినారు.
ఆయమ్మదే.
మనం అనుకున్న అంచనాలు ఏం లేవు.
ఉమ్.
సెకండ్ హాఫ్లో వచ్చేసి కొడుకు కొడుకుది పెద్దగా ఇంట్రెస్ట్గా అనేది ఏం లేదు అనుకుంటా.
బిడి బిడి. ఉమ్.
పెట్టే పెట్టేది పెట్టింటే అట్టుకోండు
కొంచెం కొంచెం ఇబ్బంది.
ఇబ్బంది ఇబ్బంది ఫ్యాన్స్ నాలుగైదు రోజులు పోతే తెలిసిపోతుంది. నాలుగైదు రోజులు మనకల్లా మనకల్లా ఎట్లా అంటే ఎక్కువ ఉండేది మాసే ఇక్కడ, పాటలు ఉండాల, ఫైట్లు ఉండాల.
నాలుగైదు రోజుల్లో. అవును అవును, ఫైట్లో ఉండాలి.
ఆ రెండు తక్కువ తప్పైనాయి, తప్పైనాయి రెండు తప్పైనాయి, ఫైట్లు పాటలు.
తప్పైనాయి. ఉమ్.
స్టోరీ రకంగా పోతే స్టోరీ బాగుంది, కానీ మనం స్టోరీ అంత ఆలోచన కాదు. ఫ్యాన్స్ స్టోరీ పట్టే వాళ్ళు ఉంటారు, ఫ్యాన్స్ ఒక దఫా పెట్టి రెండు దఫాలు చూసే వాళ్ళు ఒకరికొకరు అట్లా ఇది మూమెంట్ లేదు.
ఉమ్.
సెకండ్ హాఫ్ వచ్చేసి బాహుబలి మాత్రం పెట్టుకొచ్చినాడు.
బాహుబలి మాదిరి పెట్టుకొచ్చినారా
Second half Second హాఫ్లో అట్లా కొండపోయినాడు.
second half?
ముగింపు కూడా బాహుబలే.
ఉమ్.
అంచనాలు ఇంకా ఇదే
మొత్తానికి చూడొచ్చు.
చూడొచ్చు, చూడకోని సినిమా నాకు చూడొచ్చు. ఇంకో పారి పోతే నాకు క్లియర్గా అర్థమవుతుంది.
ఉమ్.
నిద్రకంపలు పోయినాం కదా, ఇంకో పారి పోతే
నిద్రకంపంలో పోయినామంట,
అంత నిద్రకంపలోనే, నిద్రకంపలు హుషారు లేదు.
హుషారు లేదు.
హుషారు ఏడ తగ్గింది, మాల తగ్గిందా సినిమాలో తగ్గిందా అనేది తెలుస్తుంది.
తెలుస్తుంది.
అంతే.
ఇంకోసారి పోతే ఇంకోసారి
ఇంకో పారి పోతే పగులు పోతే నా ఒంటి గంట కాడ అందరికీ మబ్బులో చూసినట్టు అది మబ్బుకే కనపడుతుంది.
అది ఓకే.
పగులు పోయి చూస్తే ఏమన్నా పగులు అంతే కదా.
అంతే.
ఒంటి గంట కాడ నా మబ్బులో కనపడినట్టుంది అది. పగులు పోతే ఏమన్నా పగులు మాత్రం ఉంటుందని చూడాలి. అది ఇంకా
రెండోసారి చూస్తే చూడాలి
రెండోసారి చూడాలి. రెండోసారి పోయేదానికి మైన్ ఇప్పుడు మనకల్లేమి బయట పాటల ఆ రెండు కోసం పోయేది.
పాటల.
రెండో దఫా మూడో దఫా అభిమానులు అభిమానులు పోయేది.
ఉమ్.
ఆ రోజు చెప్పు ఎంజాయ్. స్టోరీ అంతా అది మామూలు, అది
సో ఇంకోసారి చూస్తే తెలుస్తుంది.
బయటగా తెలుస్తుంది.
ఉమ్.
వాళ్ళ రెండో తేదీ పగులు పోతే అర్థమవుతుంది.